Right. భూమిలో పండేటువంటి ఇప్పుడు ఈ కంద దుంపలు ఏవైతే ఉంటాయో, లేకపోతే క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచివి అని అంటున్నారు.
చాలా మంచివి, ఎస్.
కానీ అవి తీసుకున్నా కూడా ఇప్పుడు క్యాన్సర్ కారకాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
That is because of the pollution, pollution, pollution.
Because soil
భూగర్భ జలాలు కూడా కలుషితం అయిపోయాయి. ఇందాక చెప్పాను కదా, దంపుడు బియ్యం కూడా కలుషితం అయిపోయింది. సో అది మెయిన్ రీజన్ మేడం.
ఇవంతా చూస్తుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే ఇంకా మేము ఏం తినాలి, ఎలా బతకాలి, ఏం తినాలి అని.
ఏం తినా బ్రతకాలి? అవును, నేను రోజు అదే వింటున్నాను, ఎలా బ్రతకాలి, ఏం తినా బ్రతకాలి. వీటన్నిటికన్నా ముఖ్య కారణం ఇంకోటి ఉందండి క్యాన్సర్ రావటానికి, అది మానసిక ఒత్తిడి, స్ట్రెస్.
స్ట్రెస్.
మన బాడీలో ఈ మ్యూటేషన్స్ ఏవైతే ఇందాక మనం అనుకున్నామే, ఎగ్జోమ్స్ ట్రిగ్గర్ మ్యూటేషన్స్, ఆ ఆంకోజీన్స్ 500 to 600 oncogenes ఉంటాయి, క్యాన్సర్ కారక జన్యువులు ఉంటాయని ఇప్పుడే డిస్కస్ చేసాం. వాటిలో మ్యూటేషన్స్ వల్లే క్యాన్సర్ వస్తుందని కూడా మనం ఇప్పుడు ఖచ్చితంగా నమ్ముతున్నాం. ఆ మ్యూటేషన్స్ సహజంగా ప్రతి బాడీలోనూ జరుగుతూ ఉంటాయి. కానీ బాడీ యొక్క ఇమ్యూన్ మెకానిజమ్స్, మన శరీరంలో ఉండే ఇమ్యూన్ మెకానిజమ్స్ వాటిని నలిఫై చేస్తాయి, అంటే వాటిని న్యూట్రలైజ్ చేస్తాయి. ఆ ఇమ్యూనిటీ దెబ్బతిన్నప్పుడు ఆ mutations take upper hand and cancer వస్తుంది. So stress is the most important cause అన్ని రకాల జబ్బులకి, ఇంక్లూడింగ్ క్యాన్సర్కి. అది ఫినాన్షియల్ స్ట్రెస్ కానివ్వండి, మెంటల్ స్ట్రెస్ కానివ్వండి, వర్క్ ప్రెషర్ కానివ్వండి, పిల్లలకి చదువుకో ఎంట్రన్స్లో సీట్ రావాలని మనం పెట్టే స్ట్రెస్ కానివ్వండి, ఇప్పుడు మన ఇద్దరికి మన ప్రొఫెషన్లో ఎక్సెల్ అవ్వాలి, మీరేమో మీ ప్రొఫెషన్లో, నేనేమో నా ప్రొఫెషన్లో ఎక్సెల్ అవ్వాలి.
స్ట్రెస్ లేకుండా ఎలా అది?
అలా లేకుండా ఉన్న రోజే, అలా లేకుండా ఉన్నప్పుడే ఈ జబ్బులు రావు. మనం అందరం అది అలవర్చుకోవాలి. అన్ని రకాల ప్రెషర్స్కి దూరంగా ఉండాలి. చాలాసార్లు స్ట్రెస్కి లోనవుతాం. ఒక పేషెంట్కి చాలా చక్కగా ఆపరేట్ చేస్తాను, 6.5 గంటలు కష్టపడతాను, సర్జరీ అయిపోయిన తర్వాత పేషెంట్కి రెండో రోజు మూడో రోజు రికవర్ అయిపోయాడు అనుకున్నప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. అతనుకున్న మానసిక ఒత్తిడి వలన. పేషెంట్ అటెండర్స్ ఏమో నన్ను తిడుతుంటారు, నువ్వు చేసిన సర్జరీ తర్వాతే హార్ట్ అటాక్ వచ్చిందని. అప్పుడు మేము కూడా స్ట్రెస్కి లోన్ అవుతాం, అబ్బా ఇలా దొరికామేంటని. సో ఇది కూడా, కానీ వాటన్నిటిని మనం అధిగమించి మనము స్ట్రెస్ లేకుండా ఉన్న రోజే మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఇప్పుడు ఈ క్రికెటర్స్ ఉంటారు, మీరే చూస్తున్నారు, లాస్ట్ ఓవర్లో ఎక్కువ స్కోర్ చేస్తారు, లాస్ట్ ఓవర్లో ఒక అండర్, ఈ బకిల్స్ అండర్ ప్రెషర్. చివరిలో టెన్నిస్ పాయింట్ చూస్తుంటారు, 5 మ్యాచ్ పాయింట్స్ని కాదని అతను గెలుస్తారు. మన ఈ మధ్య 5.5 అవర్స్ మ్యాచ్ జరిగింది ఫ్రెంచ్ ఓపెన్లో, చూశారు మీరు.
అవును.
5 మ్యాచ్ పాయింట్స్ని క్రాస్ చేసి అతను మళ్ళీ, that is not buckling under stress. ఆ స్ట్రెస్ని ఓవర్కమ్ చేసిన అతనే సక్సెస్ఫుల్ అవుతాడు. టెన్నిస్ మ్యాచ్ విన్నర్ కానివ్వండి, డాక్టర్గా కానివ్వండి, యాంకర్గా కానివ్వండి, అదే ఆ స్ట్రెస్కి దూరంగా ఉండాలండి.
అంతే. Of course.
మానసిక ఒత్తిడిని అధిగమించడానికి మనకుగా మనం ప్రాక్టీస్ చేయాలి. దాన్ని మెడిటేషన్ అనండి, దేవుడి మీద నమ్మకం ఉంచడం అనండి, ఏదైనా కానివ్వండి. స్థిత ప్రజ్ఞత అంటారు తెలుగులో.
That is very important.
స్థిత ప్రజ్ఞత రావాలి అని అంటే చాలా చాలా అదే కదా.
ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అది చేయగలిగిన రోజు ఏ జబ్బులు రావని నేను 100% గట్టిగా నమ్ముతున్నాను. క్యాన్సర్ని కూడా, క్యాన్సర్కి ఇంగ్లీష్ వైద్యం అంటే మా వైద్యం చేయించుకోకుండా క్యూర్ అవుతుందని కూడా నమ్ముతున్నానండి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల అనుభవం తర్వాత, 34 సంవత్సరాలుగా హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తాను. ఇన్ని సంవత్సరాల అనుభవం తర్వాత నేను తెలుసుకుంది ఇదే, క్యాన్సర్ని మా ట్రీట్మెంట్ లేకుండా మీరు స్థితప్రజ్ఞతతో ఉండి జయించవచ్చు. రమణ మహర్షి గారు విన్నారు కదా, ఆయన క్యాన్సర్ వచ్చింది, ఆయనకి సాఫ్ట్ టిష్యూ సార్కోమా వస్తే అడియార్లో మా బాస్ కృష్ణమూర్తి గారు ఆపరేషన్ చేశారు. ఆయన చెప్పారు, కృష్ణమూర్తి గారు ఆయన ఓన్ మాకు చెప్పారు, వారు ఎనస్థీషియా తీసుకోకుండా సర్జరీ చేయించుకున్నారంట. అలా చిరునవ్వుతూ నవ్వుతూ సిస్టర్స్ చెప్పేవారు మాకు, సీనియర్ సిస్టర్స్, మేము అప్పుడు లేము. ఆ తర్వాత ఆయన ఏమి ట్రీట్మెంట్ తీసుకోలేదు, నిండు కాలం బ్రతికారు. అంటే ఆ స్టేజ్ అందరికీ వస్తుందని నేను చెప్పలేనండి. ఆ స్టేజ్ రావడానికి ఆయన ఎంతో సాధన చేశారు, ఆయన మహర్షి, ఆయన సాధన చేశారు.
అంటే ఆ ధైర్యం ఉండాలి, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలి. నేను
సో మనం కూడా మన వరకు వీలైనంత వరకు ఈ ఈ ఈ ప్రోగ్రాం చూసే వాళ్ళందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనము మానసికంగా ఆందోళనకు లోనవ్వకూడదు. ముఖ్యంగా పిల్లలు కూడా చూడండి, 10th class fail అయ్యారని సూసైడ్ చేసుకుంటున్నారు, బిజినెస్లో ఫెయిల్ అయ్యారని సూసైడ్ చేసుకున్నారు. నేను ఎప్పుడో చూశాను, ఒక విజయవాడలో ఒక ఆయన ఎవరో హోటల్లో సూసైడ్ చేసుకున్నారు.
రోజు చాలా వస్తున్నాయి అలాంటి వార్తలు.
రోజు చూస్తున్నాము, సూసైడ్ చేసుకున్నారు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చి పడిపోతున్నారు.
ఎస్.
వీటన్నిటి కారణం ఇదేనండి, మానసిక ఒత్తిడి. వీటికి దూరంగా ఉన్నట్టయితే, చాలా కష్టపడాలి దీనికి, నేను కూడా చాలా కష్టపడతాను దీనికి. దూరంగా ఉన్నట్టయితే ఏ జబ్బులు రావండి, క్యాన్సరు రాదు.
ఇంతకుముందు మీరు చెప్పారు, సో ఒబేస్ గా కూడా ఉండద్దు, చూసుకోవాలి, కంట్రోల్లో పెట్టుకోవాలని.
అవునండి, yes, obesity is related to all sorts of problems అండి.
ఒబేసిటీకి క్యాన్సర్ కి ఏంటి సార్ సంబంధం?
పొట్ట చుట్టూ ఉండే కొవ్వు అండి అన్ని రకాల జబ్బులకి మూల కారణం. కర్నరీ ఆర్టరీ డిసీజ్కి, సెర్బ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్కి, క్యాన్సర్స్ కూడా. ఒబీస్ ఉమెన్లో హార్మోన్ ఇంబ్యాలెన్సు, పురుషుల్లో ప్రాస్టేట్ క్యాన్సరు, ఆ స్త్రీలలో ఎండోమెట్రియల్ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సరు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. మానసిక ఆందోళనలో ఉండి సరిగా నిద్రపోకపోయినా క్యాన్సర్ వస్తాయండి. ఇప్పుడు ఈ నైట్ టైం పనిచేసే వాళ్ళందరూ ఉంటారు చూడండి, ఇప్పుడు గచ్చిబౌలి వచ్చినప్పుడు మీరు చూస్తుంటారు టాల్ టవర్స్, రాత్రంతా లైట్లు వెలుగుతూ ఉంటాయి.
లైట్లు చేస్తున్నారు.
నైట్ టైం ఆ బీపీఓ ఆఫీస్లో పనిచేస్తుంటారు, అమెరికన్ టైమింగ్స్కి, యూరోపియన్ టైమింగ్స్కి. వాళ్ళందరిలో కూడా రిస్క్ ఎక్కువ ఉంటుందండి. చక్కగా మీరు 7ంటికల్లా భోజనం చేసేసి 8ంటికల్లా ఈ మొబైల్ ఫోన్ చూడకుండా, టీవీ చూడకుండా 8:30 కల్లా మీరు నిద్రపోయారనుకోండి, పొద్దున్నే 12:30 నుంచి 1:30 లోపల మీ బాడీలో రాత్రి లైట్ లేకుండా పడుకోవాలండి. మీరు బెడ్ లైట్ కూడా వేసుకోకూడదు. మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుద్దండి. ఆ melatonin has a strong anti cancer properties.
మీకు అన్ని రకాల క్యాన్సర్ రాకుండా చేస్తుంది అది. రోజు రాత్రి 11 దాకా పనిచేసి 12, 11ంటికి వచ్చి డిన్నర్ చేసి 12 దాకా మీరు ఆ బ్లూ స్క్రీన్ మొబైల్ చేసి చూస్తూ మెసేజ్లన్నీ ఆన్సర్ చేస్తూ 1 గంటకో 12:30కో పడుకున్నారనుకోండి, మీకు మెలటోనిన్ హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది. అలాగే రాత్రిపూట పనిచేసే వాళ్ళు ఎవరికి కూడా ప్రొడ్యూస్ అవ్వదు. ఆ రిథమ్ అండి రాత్రిపూట చక్క.
అంటే కొంతమంది చెప్తూ ఉంటారు, మనం ఇలా చెప్పేటప్పుడే సో మన కిందనే కొన్ని కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, నేను చాలా కొన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను ఇలా నైట్ టైం వర్క్ అనేది, Yeah but నేను బానే ఉన్నానే అన్నట్టు పెడుతూ ఉంటూ ఉంటారు వాళ్ళు.
I know, I know, I know. బాగానే ఉన్నారు. అనేక రకాల ఎలిమెంట్స్ వాళ్ళకే వస్తున్నాయి కదండి, అందరికీ వస్తున్నాయి. వారే ఉందండి, there is no exception.
Present బాగుండొచ్చు, ఫ్యూచర్ వచ్చేది.
అందరికీ వస్తున్నాయి, యాంకర్స్కి వస్తున్నాయి, డాక్టర్లకు వస్తున్నాయి. అందరికన్నా డాక్టర్లే ఎక్కువ చనిపోతున్నారు. ఇప్పుడు నార్మల్ ఇండివిజువల్ లాంజివిటీ 70 years ఉన్నట్టయితే డాక్టర్స్ లాంజివిటీ 62ఏ. డాక్టర్సే తొందరగా చనిపోతున్నారు అందరికన్నా. మోస్ట్ డిఫికల్ట్ ప్రొఫెషన్ మాదే, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ కన్నా మాదే ఎక్కువ ప్రొఫెషన్.
మీకే ఎక్కువ స్ట్రెస్.
మీరు పెట్టే బాధలకి
అదే అందరికన్నా ఎక్కువ స్ట్రెస్ మీకే.
రోజు మాకే ఎక్కువ. ప్రతిరోజు లేగానే పొద్దున్నే రౌండ్స్ రాగానే అది ఎందుకు లేవలేదు, అసలు ఎందుకు వచ్చింది, ఎందుకు కాంప్లికేషన్ వచ్చింది, 2 రోజుల్లో పంపిస్తున్నారు, ఇప్పుడు 2.5 రోజులు అయింది, బిల్లు పెరిగిపోతుంది. నాకు ఎక్కువ స్ట్రెస్ పెట్టేది పేషెంట్లే.
అదే
నేను నిజంగానండి డాక్టర్ ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు, ఎపిడమిక్ వచ్చినప్పుడు కరోనా వచ్చిన ప్రజల కన్నా కరోనా వచ్చిన డాక్టర్లే ఎక్కువ మంది చనిపోయారు పర్సంటేజ్ Wise.
అవును. Yes yes exactly.
అలాగే డాక్టర్స్ లాంజివిటీ నేషనల్ లాంజివిటీ కన్నా తక్కువ ఉందండి. మీరు సామాన్య ప్రజలు 70 ఏళ్ళు బతుకుతుంటే డాక్టర్లు 62 ఏళ్ళే బతుకుతున్నారు, అనేక రకాల ఎయిల్మెంట్స్తో. కారణం ఇదేనండి, మానసిక ఒత్తిడి, ఆందోళన.
సో షుగర్స్ ఎక్కువ తినడం వల్ల కూడా మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
100%.
సో చిన్నపిల్లలు ఎక్కువగా ఈ పీచు మిఠాయిలు, కాటన్ క్యాండీస్ ఇవన్నీ తింటున్నారు, దాంట్లో అది తినటం వల్ల కూడా వస్తుంది అంటున్నారు.
అవునండి, కాటన్ క్యాండీ, అవునండి, రోడమిన్ బి ఆల్రెడీ బ్యాన్ చేశారు కర్ణాటకలో, పాండిచేరిలో. ఫస్ట్ పాండిచేరిలో బ్యాన్ చేశారు. ఇప్పుడు ఈ మంచూరియా కలర్స్, ఆ రెడ్ కలర్ చిల్లీ 65, chilli chicken 65, అది గ్రేట్గా మద్రాస్లో స్టార్ట్ అయింది ఆ బేకరీలో.
Chilli chicken
చికెన్ 65 అందులో వాడే కలర్స్ అన్ని కూడా కర్ణాటకలో బ్యాన్ చేశారండి ఫుడ్ సేఫ్టీ అథారిటీస్. అన్ని రకాల ప్రాసెస్డ్ ఫుడ్స్ మేడం, ఈ చికెన్ 65లో వాడే కలర్స్, చిల్లీ పౌడర్లో వాడే సూడాన్ రెడ్, పసుపులో వాడే లెడ్ క్రోమేటు, రోడమిన్ బి, అనేక రకాల ఐస్ క్రీముల్లో వాడే ఎమల్సిఫైయర్స్, స్వీట్స్లో వాడే అనేక రకాలైన ప్రాసెస్డ్ కలర్స్, అజినమోటో, చైనీస్ ఫుడ్స్లో ఉండే అజినమోటో, ఇవన్నీ అన్నీ అండి.
ఎసెన్స్లు కూడా బాగా యూస్ చేస్తున్నారు.
ఇవన్నీ కూడా బిస్ఫెనాల్ ఏ, అన్నీ కూడా క్యాన్సర్ కారకాలండి. ఈ చార్డ్ ఫుడ్ మీరు బాగా ఇష్టంగా తింటారా? తండూరి చికెను, తండూరి పన్నీరు తక్కువేనా?
నేను తక్కువలేండి.
పోన్లేండి, అదృష్టవంతులు. ఆ బ్లాక్ కలర్ ఉంటుంది చూడండి, అందులో అనేక రకాలైన హైడ్రోకార్బన్స్ ఉంటాయి. అవన్నీ కూడా క్యాన్సర్ దారితీస్తాయండి. అన్ని రకాల food items, name any food item అండి. మ్యాంగోస్ మీద వాడే కలరు, వ్యాక్సింగు, తర్వాత ఫ్రూట్స్ మీద వాడే కలర్స్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, అవి వదిలేసేయండి. ఈ కెమికల్స్ మొన్న మధ్య సింగపూర్ ఎక్స్పోర్ట్ చేస్తే మన మసాలా పౌడర్స్ దాంట్లో కడుకొని బ్యాన్ చేస్తారు.
దాంట్లో కూడా అవును
మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన ప్రాన్స్ మన యుఎస్లో రిటర్న్ పంపించారు. క్రిమి సంహారక మందులు ఉన్నాయని, అవశేషాలు ఉన్నాయని. కొన్ని రకాల పికిల్స్ అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తే మన తెలుగు వాళ్ళు తింటారు కదా అని వాటిల్లో ఇన్సెక్టిసైడ్ ఉందని బ్యాన్ చేస్తారు. మీరు తాగే cool drink is just nothing but poison ma'am. Diet Coke nothing but poison. ఇవన్నీ కూడా నాకు తెలియకుండా తీసుకున్నాను చిన్నప్పుడు. ఇవన్నీ నథింగ్ బట్. ఇప్పుడే డైట్ గురించి చదువుతూ ఉన్నాను ఈ మధ్య. అంటే ఇంకా I strongly believe క్యాన్సర్ని మనం క్యూర్ చేయలేకపోతున్నాము.
అంటే spicy foods తీసుకోవటం వల్ల కూడా ఇబ్బంది ఉంటుంది.
క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి మనం ఏం చేయాలి అంటే డైట్ ఏనండి most important. So now I'm working on diet. రోజు ఏదో ఒక వర్క్ చేస్తున్నాను డైట్ మీద, ఏదో ఒక రీల్ చేస్తూనే ఉన్నాను డైట్ మీద. మనం మన ప్రజల్లో అవగాహన పెంచి మంచి డైట్ కనుక వారు తీసుకుంటే అట్లీస్ట్ నెక్స్ట్ డికేడ్లో క్యాన్సర్స్ తగ్గిపోవాలి. That is my aim now. So ఇవన్నీ కూడా అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా చాలా హానికరం అండి. పిల్లలు తినే చూరోసు, పిల్లలు తినే వాడు ఏమంటారండి, చాలా రకరకాల ఐటమ్స్, పిజ్జాలు, బర్గర్లు అన్నీ కూడాను, కుర్కురేసు అన్నీ కూడా.
కుర్కురేస్,
అసలు ఆ కుర్కురేస్లో ప్లాస్టిక్ కూడా ఉంటుందంట, మైక్రో ప్లాస్టిక్స్. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా డేంజరస్ అండి.
ఓన్లీ ఫుడ్ లోని కలిపే కలర్స్ మాత్రమేనా, లేకపోతే మనకి ఇప్పుడు వాల్ పెయింట్స్ వేస్తూ ఉంటామా? అలానే ఇప్పుడు వినాయక చవితి కూడా వస్తుంది. సో వినాయక చవితిలోనే వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కి దానికి కూడా పెయింట్స్ వేస్తూ ఉంటారు కదా, బొమ్మలు తయారు చేసి.
అన్ని అన్ని రకాలు హానికరమేనండి. న్యాచురల్ పెయింట్స్ వాడుకోవాలి. అందాక ఎందుకండి, ఇప్పుడు మీరు అన్నారే ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ తాగితే మైక్రో ప్లాస్టిక్స్ మన శరీరంలో ఇంజెస్ట్ చేస్తామని. నిన్ననే ఫ్రాన్స్లో ఒక స్టడీ జరిగిందండి. అక్కడ అన్ని చోట్ల గ్లాస్ బాటిల్సే వాడతారు. ఆ గ్లాస్ బాటిల్స్లో కూడా మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి. మరి అదెలా వచ్చింది అని మీరు అడగాలి నెక్స్ట్ క్వశ్చన్.
వాటర్
ఆ గ్లాస్ బాటిల్కున్న లిడ్ ఉంది చూడండి, ఆ లిడ్ కింద పెయింట్ చేస్తారే, అందులోంచి వచ్చాయంట.
ఆ పెయింట్ నుంచి వచ్చింది. సో ఎక్కడి నుంచి అసలు ఎస్కేప్ అవ్వడానికి ఛాన్స్ లేదు మనకి అది. ఓకే,
సో అది పూర్వకాలం లాగా మట్టి పాత్రలు, స్టెయిన్లెస్ స్టీల్, దాన్ని ఏమంటారు మన మరచెంబు, రాగి మరచెంబు,
మరచెంబు, యా, రాగి, ఇత్తడి ఇలాంటివన్నీ వాడాలి.
ఇత్తడి మరచెంబు. మళ్ళీ అల్యూమినియం డేంజరస్ మేడం.
ఇంకా
అల్యూమినియం పాత్రలో వంట చేయడం కూడా డేంజరస్ అండి. మరి చుట్టే అల్యూమినియం ఫాయిల్స్ కూడా పరోటాస్కి, పుల్కాకి నాకు ఇంకా కూడా అల్యూమినియం ఫాయిల్లో పట్టుకొస్తున్నారు. నేను కూడా అడిగితే మా క్యాంటీన్లో మొన్నే చెప్పాను తీసుకురాకండి అని, ఎవరికి సర్వ్ చేయొద్దని. ఇప్పుడు మీరు క్విక్ కామర్స్లో మీరు ఆర్డర్ చేస్తారు ఫుడ్, ఇప్పుడు తగ్గిపోయిందండి, అన్నీ అయిపోయింది.
మరి ఇప్పుడు ఈ ప్యాన్స్ అన్ని యూస్ చేస్తున్నాం కదా మనకు, దానికి ఏమన్నా?
Non stick pans అన్నీ అవుట్డేటెడ్, ఇప్పుడు ఎవరు వాడట్లేదండి. కాస్ట్ ఐరన్ అవే వాడుతున్నారు అందరూ కూడా.
ఓకే,
సో తర్వాత మీరు క్విక్ కామర్స్లో ఆర్డర్ చేస్తారు ఇడ్లీ, ఆ బ్లాక్ ప్లాస్టిక్ కంటైనర్లో వస్తాయి, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కదా, చక్కగా ప్లాస్టిక్ స్పూన్తో తినేస్తాం కదా, అవన్నీ 100% క్యాన్సర్ కారకాలు.
అవును అవును,
పై పొద్దున్నే వైట్ ప్లాస్టిక్లో వచ్చే ఇడ్లీ. నిన్న కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది చోలే భటూరా తిని మా అబ్బాయిని అడిగాను ఎక్కడ దొరుకుతుంది చోలే భటూరా అంటే హల్దీరామ్లో బాగుంటుంది యాడ్ అని.
బాగుంటుంది,
మన సండే తెప్పిస్తే ప్లాస్టిక్ కంటైనర్లో ఉంది, తినబుద్ధి కాలేదు ఇంకా.
ప్లాస్టిక్లోనే.
మా చిన్నప్పుడు it was a very famous పాండిచేరిలో కాలేజ్లో, మెడికల్ కాలేజ్లో వన్స్ వీక్ సర్వ్ చేసేవారు.
ఓకే, ఇప్పుడు అది గుర్తుకొచ్చి మీరు తెప్పించుకున్నారు.
<laughs> ఇన్ని సంవత్సరాలతో తెప్పిస్తే అలా తినలేదండి.
ఇంతకీ తిన్నారా లేదా? ప్లాస్టిక్ లో వచ్చింది.
తినలేదండి.
తినలేదు. Very nice.
I was so scared. So ఈ ప్లాస్టిక్ కంటైనర్స్ అన్ని డేంజరస్ ఏనండి.
ఎస్. సో ఇప్పుడు మహిళల్లో వచ్చేటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. అలాగే గర్భాశయ క్యాన్సర్ విషయానికి వచ్చేటప్పటికి సో హెచ్పివి వ్యాక్సిన్ ఎంతవరకు ప్రొటెక్ట్ చేస్తుంది, ఎవరికి ఇవ్వాలి ఈ వ్యాక్సిన్ అనేది, సో ఎప్పుడు ఇస్తే అది హెల్ప్ఫుల్ అవుతుంది అని?
100% human papillomatous virus is the causative agent for cervical cancer. ఈ రిపీటెడ్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ క్యాన్సర్ వస్తుందండి. ఈ క్యాన్సర్ is ఒక ఇంట్రెస్టింగ్ టైప్ అండి. ఇదేంటంటే ఇప్పుడు కరోనా వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, ఆ తర్వాత మనకి దాంట్లో యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి. రెండోసారి కరోనా ఇన్ఫెక్షన్ వస్తే మనం దాన్ని చక్కగా ఓవర్కమ్ అవ్వగలుగుతాం కదా. ఈ వైరస్ ఎంత స్మార్ట్ అంటే హ్యూమన్ పాపిలోమటస్ వైరస్ అది సర్వైకల్ ఎపిథీలియంలో ఉంటుంది, సెల్ లోపల ఉంటుంది, మన బాడీలో ఉండే ఇమ్యూన్ మెకానిజమ్స్కి చిక్కదు.